Right, breaking news చూస్తున్నాం. గచ్చిబౌలిలో నిత్య పెళ్లి కొడుకు బండారం బయటపడింది. నిత్య పెళ్లి కొడుకు కోసం పోలీసులు గాలింపు చేపట్టారు. matrimony.com లో అందమైన ఫోటోలు పెట్టి మరీ పెళ్లి ప్రకటనలు చేస్తూ పలువురిని మోసం చేశాడు. ఇప్పటికే 50 మందిని మోసం చేసిన వంశీ రీసెంట్ గా ఓ డాక్టర్ ను పెళ్లి చేసుకుంటానంటూ చీట్ చేశాడు. డాక్టర్ తండ్రి నుంచి 40 లక్షల రూపాయలు వసూలు చేశాడు ఈ ప్రబుద్ధుడు. వంశీకృష్ణ మోసాలను గుర్తించడంతో డబ్బులు అడిగితే తన కూతురి ఫోటోలో మార్ఫింగ్ చేసి సోషల్ మీడియాలో పెడతానంటూ బ్లాక్మెయిల్ చేశాడు. దీంతో బాధితుడు సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా సమాచారం మా కరెస్పాండెంట్ రత్నకుమార్ ఫోన్ ద్వారా అందిస్తారు. రత్నకుమార్, చెప్పండి.
ఎస్ శివాని, తాజాగా గచ్చిబౌలి పరిధిలో నిత్య పెళ్లి కొడుకు వ్యవహారం అనేది బయటపడింది. వరుసగా అనేక మంది యువతులను పెళ్లి చేసుకొని మోసం చేయడమే కాకుండా మరికొంతమందిని పెళ్లి చేసుకుంటానని నమ్మించి వారి దగ్గర పెద్ద మొత్తంలో డబ్బులు వసూలు చేసి ఉడాయించినటువంటి ఘటనలకు సంబంధించి కూడా ప్రస్తుతం ఆ సైబర్ క్రైమ్ పోలీసులకు కేసు అనేది రావడం జరిగింది. ప్రస్తుతం ఆ యొక్క కేటుగాడిని పట్టుకునే పనిలో సైబర్ క్రైమ్ పోలీసులు నిమగ్నం అయి ఉన్నారు. అయితే వంశీకృష్ణ అనేటువంటి వ్యక్తిగా తెలుస్తుంది. తను గతంలో కూడా అనేక మంది యువతులను మభ్యపెట్టి వాళ్ళను ప్రలోభాలకు గురి చేసి తాము ఒక చాలా ఉన్నత స్థాయికి చెందినటువంటి వ్యక్తిని, నాకు చాలా మంది ఎమ్మెల్యేలు, మంత్రులు, అలాగే పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు తెలుసు అంటూ కూడా యువతులకు దగ్గరై వాళ్ళందరినీ కూడా నమ్మించి మోసం చేయడమే కాకుండా కొంతమందిని పెళ్లిళ్ళు చేసుకోవడం కూడా జరిగింది. ఆ తర్వాత అతని వ్యవహారం బయటపడడంతో కొంతమంది అమ్మాయిలు దూరం అయ్యారు, కొంతమంది చెప్పుకోలేక అలాగే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ ఘటనలు వరుసగా చోటు చేసుకుంటూనే ఉన్నాయి. ఇక తాజాగా ఈ మధ్య కాలంలో తాను ఆ డాక్టర్ని అని చెప్పారు అంటూ కూడా ఒక అమ్మాయిని మోసం చేసినటువంటి ఘటనకు సంబంధించి ఒక డాక్టర్ తండ్రిని తను ఒక డాక్టర్ ని పెళ్లి చేసుకున్నటువంటి ప్రయత్నం కూడా చేశాడు. అయితే ఆ డాక్టర్ ను పెళ్లి చేసుకుంటానని చెప్పి ఆ యువతి యొక్క ఆ తండ్రి దగ్గర నుంచి 40 లక్షల రూపాయలను వసూలు చేయడం జరిగింది. ఆ తర్వాత 40 లక్షలు వసూలు చేసి అతని యొక్క రంగు బయటపడడంతో వెంటనే ఆ కుటుంబం ఆ డబ్బులు ఇవ్వాలంటూ కూడా వంశీకృష్ణకు తెలియజేసినటువంటి పరిస్థితుల్లోనే తను వెంటనే ఆమె వాళ్ళ కుటుంబాన్ని కూడా బ్లాక్ మెయిల్ చేస్తూ తాను ఒకవేళ ఏదైనా దీని మీద ఏమన్నా ముందుకు వెళ్తే మాత్రం ఖచ్చితంగా ఎక్కువగా దీని మీద రియాక్ట్ అయితే ఆమె యువతి యొక్క ఫోటోలన్నీ కూడా మార్పింగ్ చేసి సోషల్ మీడియాలో పెడతాను అంటూ కూడా బెదిరింపులకు గురి చేయడం జరిగింది. సో దాంతో చేసేదేమి లేక వెంటనే ఇటు డాక్టరు ఎవరైతే మహిళ యువతి ఉన్నారో ఆమె యొక్క తల్లిదండ్రులు కూడా సైబర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయించడం జరిగింది. ప్రస్తుతం పోలీసులు ఆ కేసు నమోదు చేసి ఎవరైతే నిందితుడు ఉన్నాడో పరారీలో ఉన్నటువంటి వంశీకృష్ణ నిందితుడి కోసం ఆ గాలింపు చర్యలు చేపట్టారు.
Right, thanks for the updates Ratnakumar.